ఎవడెన్ని కుయుక్తులు పన్నినా, ఎవడెన్ని నాటకాలు ఆడినా, ఎవడు ఏం చేయాలని చూసినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిదే అధికారం అని చెప్పి నిన్న జీటీవీ సర్వే ఒకటి ప్రకటించింది. దాదాపు లక్షన్నర శాంపుల్స్ ఈ రాష్ట్రంలో స్వీకరించింది. డిసెంబర్ నెల నుంచి తర్వాత ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఈ సర్వే ఫలితాలు వెల్లడించింది. ఈ సర్వే వచ్చేసరికి టీడీపీ జనసేన అలయన్స్ పైన తీసుకుంది. టీడీపీ జనసేన అలయన్స్ కలిసి వాళ్ళిద్దరు కలిసి పోటీ చేసి యాభై సీట్లు వస్తే నలభై ఆరు శాతం ఓటింగ్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తున్నాడని ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం కాబట్టి దాని దాని లెక్కలో పూర్తి స్థాయిలో ఒంటరిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నలభై తొమ్మిది శాతం ఓటింగ్ వచ్చింది. తర్వాత ఈ నలభై తొమ్మిది శాతం ఓటింగ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదుని నూట ఇరవై సీట్లు రాబోతున్నాయి పక్కాగా అని చెప్పి ప్లస్ are minus six, ఇది ఫిఫ్టీ వచ్చి ప్లస్ are minus six. ఇక బీజేపీకి one point one voting share ఉంటుంది, జీరో సీట్స్ వస్తాయి. కాంగ్రెస్కి one point three voting share ఉంది, అది కూడా జీరో సీట్స్ వస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు వచ్చాకే ఈ సర్వే చేయడం జరిగింది. షర్మిల గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నజ్జి ఇది అది ఇది క్వశ్చన్ చేశాక ఓటింగ్ ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీల్చి ఆ దళిత ఓటు బ్యాంక్ అనేది చీల్చి జగన్మోహన్ రెడ్డి గారు నష్టపరిచి చంద్రబాబు లాభం చేకూర్చాలని తాపత్రయం ఏదైనా పడుతుందంటే అది షర్మిల గారు ఎంత తాపత్రయపడుతున్నా ప్రజలు నమ్మట్లేదు. ప్రజలు ప్రజలు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వంకే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వదించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు పూర్తి స్థాయిలో ఆకర్షితులైన ప్రజలు ఏదైతే ఆయన చేసిన మంచిని గుర్తించారు, చంద్రబాబు నాయుడు గారి చెడుని గుర్తించారు. పవన్ కళ్యాణ్ ఏదైతే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడుపోయిన విధానాన్ని గుర్తించారు. బానిసలాగా పవన్ కళ్యాణ్ తయారైపోయి తనని ఎవడు ప్రశ్నించకూడదు అనే మాటలు మాట్లాడుతూ, తనను ప్రశ్నిస్తే వైసీపీ కోవట్ అంటూ తన కాపు జాతిని కూడా అవమానిస్తూ పవన్ కళ్యాణ్ వెంట నడిచిన వాళ్ళని కూడా నన్ను క్వశ్చన్ చేస్తారా, నన్ను మీరు ఎందుకు చేస్తున్నారనే విధంగా మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ పైన దారుణ దారుణమైన ద్వేషం అనేది పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో లబ్ధిదారుడైనటువంటి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుంచుకున్నారు. దానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా పనిచేసి చూపించింది. మేనిఫెస్టో అనేది ప్రజలకు పక్కాగా ఇది నేను చేశానని చెప్పడం జరిగింది. అది చెప్పడం ప్రజలు నమ్మటం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని సంవత్సరం క్రితం ప్రకటించాడు. ఇప్పుడు జనాల్లోకి వెళ్ళా అసలు దాన్ని కూడా పట్టించుకోవట్లా. చంద్రబాబు నాయుడు ఇది చేస్తాడు అది చేస్తాడు అయినా కూడా జనాలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు వద్దురా నాయన జగన్మోహన్ రెడ్డి గారే కావాలంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఎంత అరాచకం జరిగింది, ఎంత అవినీతి జరిగింది, వాళ్ళ నాయకులు ఏ ప్రాతిపదికన హత్య చేశారు, ఇవన్నీ ప్రజలకు తెలియని కాదు. ఇవన్నీ ఖచ్చితంగా ప్రజలకు తెలియని కాదు. ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజల విఘ్నులు, ప్రజలు పూర్తి స్థాయిలో ఏదైతే విజ్ఞతతో కూడిన ఓటు తను వాళ్ళు వినియోగించుకుంటారో ఆ వినియోగించుకున్న దాని ప్రకారం పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చెంపపెట్టే నారా లోకేష్ పాదయాత్ర తూతూ మంత్రమే, పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర ఆహా ఊహు అని చెప్పి చంద్రబాబు కాలసందులో నుంచి పోవటమే తప్పితే ఉపయోగం అయితే లేదు నాకు తెలిసి.